నమస్కారాలు జై గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు అధికార భాషా సంఘానికి మండలి వెంకట కృష్ణారావు గారి పేరు పెట్టడం అనేది మనమందరం చేసుకున్నటువంటి అదృష్టంగా వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం ఇప్పుడు పద్మశ్రీ అవార్డు గ్రహీతలకు సత్కార కార్యక్రమం రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా అలాగే విశ్వయోగి విశ్వంజీ గారి చేతుల మీదుగా ముందుగా మహా ప్రవచనకారులు అలాగే నాద సుధాండవ అన్నవరపు రామస్వామి గారు పద్మశ్రీ అన్నవరపు రామస్వామి గారిని సత్కరించవలసిందిగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యలు చంద్రబాబు నాయుడు గారిని కోరుతున్నాం ప్రముఖ వాయులైన విద్వాంసులు ఇటీవల నాదనీరాజనం కార్యక్రమంలో తన బంధవ పుట్టినరోజు సందర్భంగా తన శిష్యులచే అద్భుతమైనటువంటి ప్రదర్శన చేసినటువంటి పద్మశ్రీ అన్నపరపు రామస్వామి గారు తర్వాత ప్రవచనకారులు మహాసహస్రావధాని పద్మశ్రీ గరికపాటి నరసింహారావు గారిని రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఘనంగా సత్కరిస్తున్నారు తర్వాత ప్రముఖ మహిళ మొదటి మహిళ మృదంగ విద్వాంసురాలు పద్మశ్రీ దండమూడి సుమతి రామ్మోహన్ రావు గారు లయ విన్యాసంలో నేర్పరి మొట్టమొదటి మహిళ మృదంగ విద్వాంసురాలు పద్మశ్రీ దండమూడి సుమతి రామ్మోహన్ రావు గారిని రాష్ట్ర ముఖ్యమంత్రి పలిలో నారా చంద్రబాబు నాయుడు గారు ఘనంగా సత్కరిస్తున్నారు లయ విన్యాసంలో వారికి వారే సాటి తదుపరి పద్మశ్రీ ఎడ్లపల్లి వెంకటేశ్వరరావు గారు రైతు నేస్తాం పద్మశ్రీ ఏడ్లపల్లి వెంకటేశ్వరరావు గారు రైతు నేస్తం వారిని మన రాష్ట్ర ముఖ్యమంత్రి బయలు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ఘనంగా సత్కరిస్తున్నారు వందన సమర్పణ చేయవలసిందిగా బుద్ధప్రసాద్ గారిని ఆహ్వానిస్తున్నాం దానికన్నా ముందు వీర్రాజు గారిని సత్కరించవలసిందిగా రాష్ట్ర ముఖ్యమంత్రి బర్య నేను పశ్చిమ బెంగాల్ ప్రభుత్వ దళిత బంధు కార్పొరేషన్ ఉపాధ్యక్షులు వీర్రాజు గారిని రాష్ట్ర ముఖ్యమంత్రి బర్యలు పశ్చిమ బెంగాల్ ప్రభుత్వ దళిత బంధు కార్పొరేషన్ ఉపాధ్యక్షులు వీర్రాజు గారిని రాష్ట్ర ముఖ్యమంత్రి బరియులు నారా చంద్రబాబు నాయుడు గారు సత్కరిస్తున్నారు వందన సమర్పణ చేయవలసిందిగా సభ్యుల మండలి బుద్ధప్రసాద్ గారిని ఆహ్వానిస్తున్నాం ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసి ఎంతో స్ఫూర్తివంతమైన సందేశాన్ని అందించిన మాన్య ముఖ్యమంత్రి వర్యలు శ్రీ నారా చంద్రనాయుడు గారికి అలాగే విశ్వయోగ విశ్వంజీ గారికి అలాగే గరికపాటి నరసింహరావు గారికి అలాగే సభకు అధ్యక్షులు ఇచ్చిన బొండా గారికి మంత్రివర్యుడు రవీంద్ర గారికి అలాగే ప్రభుత్వ వెంకట్రావు గారికి తాతయ్య గారు శాసనసభ్యులకి ఇంకా వేదిక నామో ఆశీయులైన పెద్దలందరికీ కూడా నేను హృదయపూర్వకంగా కృతం తెలియజేసుకుంటూ వేదిక ముందు ఆశ మీ అందరికి కూడా నేను శిరస్సు నమస్కరిస్తూ ఇంత పెద్దల ఉపన్యాసాలు విన్న తర్వాత నాకు మాట్లాడతాను కూడా ఏం మాటలు రావట్లేదు అయితేనంటే రోజున నా బాధ్యత పెంచారు తెలియకుండానే అని చెప్పి నేను భావిస్తూ తప్పనిసరిగా నా రా కా కాబో రాబోయే రాజకీయ జీవితం మా నాన్నగారు ఏ విధంగా అయితే నడిపారో అదే రీతిలో పనిచేయటానికి నేను సతదా ప్రయత్నం చేస్తా అని చెప్పి మాత్రం మనలోచిస్తూ చంద్రబాబు గారి గురించి ఎంత చెప్పిన తక్కువ నాకు చాలా విచిత్రమైన విషయాలు ఉంటాయి వారితో మిగతా వారితో వేరు కానీ ఎందుకంటే నేను అది నేను ఆయనతో దాదాపు పెద్ద పోరాటం చేశా కృష్ణా జిల్లా నుంచి ఆయనలో గొప్పతనం ఏంటంటే ఆయన ఒకప్పుడు సంపూర్ణ అక్షరాస్థ కార్యక్రమాలని చెప్పి ఇచ్చారు ఆ సంపూర్ణ అక్షరస్థ కార్యక్రమాలను అవనిగడ్డి నియోజకంలో కొన్ని మండలాలను నేను పూర్తిగా సంపూర్ణ అక్షరస్త కార్యక్రమంగా ప్రకటించా ప్రకటించేసాను ఆ రోజున వారి యొక్క స్ఫూర్తితో అసెంబ్లీలో ఆయన ఒక మాట అన్నాడు బుద్ధ బుద్ధప్రసాదం మీరు ఆదర్శంగా తీసుకోండి అని చెప్పని అంటే తెలుగుదేశం ప్రభుత్వం కానీ ప్రతిపక్షంలో నన్ను ఆయన ఆ రకంగా ప్రశంసించడం అంటే అది చిన్న విషయం కాదు ఎందుకంటే చాలా ఇబ్బందికర పరిస్థితులు ఉంటాయి అలాగే పులిగడ్డ పెనుబడి వంతిని కానివ్వండి డెల్టా పరిరక్షణ కానివ్వండి ఇవన్నీ కూడా వారు వాటి మీద అంటే ప్రజల గురించి పోరాడం తప్ప వేరే కాదు ఇప్పుడు నేను వ్యక్తిగతంగా వారిని ఇచ్చేయలేదు కానీ ఒకటి మాత్రం గుర్తు చేస్తాను నేను అనుకున్న పరిస్థితుల్లో రాష్ట్ర విభజన తర్వాత కాంగ్రెస్ నుంచి నేను బయటకు వచ్చిన తర్వాత వారే నా ఈ సేవలు అట్లా ఉండకూడదు చేస్తా అని చెప్పినప్పుడు నేను ఒక మా రెండు విషయాలు నేను వారిని అడిగా ఒకటి సార్ నేను డెల్టా పరిరక్షణ ఉద్యమాన్ని నడిపిన వాడిని రెండో తెలుగు భాష ఉద్యమాన్ని నడిపిన వాడిని ఈ రెండు మాత్రం మీరు చేస్తే చాలు అని నాకేం అక్కర్లేదన్న అంటే ఆయన ఒక మాట అన్నాడు అది మా కర్తవ్యం తెలుగుదేశం పార్టీ కర్తవ్యం కూడా అని చెప్పి ఇవాళ డెల్టా గురించి నేను మాట్లాడే పరిస్థితి లేకుండా ఆయన చేశాడు ఎందుకు అంటే పట్టి సేవ నిర్మాణం చేసి కృష్ణా డెల్టాను బతికించిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు అది ఈ ప్రాంత ప్రజలు ఎవరు కూడా ఎప్పుడు కూడా మర్చిపోకూడదు ఇలా డెల్టా ఇవాళ సుభిక్షంగా ఉందంటే ఎన్ని అనావృష్టి పరిస్థితులు వచ్చినా కూడా ఇవాళ మళ్ళా పండించుకుంటున్నాం మనం అంటే దాని కారకుడు చంద్రవాడు గారు అది మాత్రం మీ కూడా గుర్తు గుర్తుపెట్టుకోవాలని చెప్పి మాత్రం మనం చూస్తే ఈ సమస్య వచ్చిన మీ అందరికీ కూడా నేను హృదయపూర్వకంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ సభ ఇంత్రి ముగిస్తాం దీని తర్వాత ఇంకా కార్యక్రమం ఉంది ఆ కార్యక్రమం కూడా మీరు అందరూ ఆశలే చూడాలని చెప్పు కోరుతున్నాను ఇక్కడ చాలా మంది కవి పండితులు కార్యక్రమం నిర్వహిస్తారు అది అద్భుతంగా ఉంటుంది అది చేసి చూసేయాలని చెప్పి మాత్రం కోరుతుంది